పర్యావరణాన్ని పరిరక్షించండి అని గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో సస్టైనబుల్ రీజిలియన్స్ యూనిట్ జీవీఎంసీ గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓల నేతృత్వంలో మధిలపాలెం అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మంగళవారం మధ్యాహ్నం నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు పర్యావరణ పరిరక్షణ సుస్థిరమైన నీటి వనరుల సాధన ప్రభుత్వం నిషేధించిన పదారు రకాల ప్లాస్టిక్ వినియోగించవద్దూ ఎవరి ఇంటి వ్యర్థాలను వారే ఆదాయవంతంగా నిర్మూలించాలని కోరుతూ ఏపీపీసీబీ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోందని ఆయన వివరించారు ఎగో వైజాగ్ ను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో భాగంగా రోటర్ రెక్ట్ క్లబ్ వైజాగ్ రాయల్స్ సభ్యురాలు చాందని మాట్లాడుతూ మన జలవనరులను మనమే కాపాడుకోవాలని కోరారు ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దే వద్దని ప్రతి ఒక్కరూ ప్రతి నా పూని ముందుకు సాగాలని సూచించారు పర్యావరణ పరిరక్షణ కోసం తాము కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి రామ్ అప్పారావు పలువురు విద్యార్థులు మాట్లాడారు నమస్కారం నా పేరు కే వాద్యం నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను అక్షయ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి పర్యావరణ పరిరక్షత మన బాధ్యత నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్ వాడద్దు మన ఇంటి వ్యర్థాలను మనమే కాపాడుకున్నాం ఆదాయవంతంగా నిర్మూలిద్దాం వ్యర్థాలతో పర్యావరణాన్ని హాని కలిగించవద్దు ప్రతి పర్యావరణ పర్యావరణహితంగా జీవిద్దాం మన చేతుల్లోనే మన భవిష్యత్తు ఉంది అందుకు పర్యాయ వ్యక్తుల్ని కాపాడుకుందాం ప్రకృతి వనరులను కాపాడుకుందాం మనం నా పేరు కే నిత్యానండి నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను ఆసియా ఇంగ్లీష్ మీడియం స్కూల్ వేరొక భూలోకం లేదు మానవాళ్ళు జీవించడానికి ఈ భూగోళం మాత్రమే జీవరసం ఉంది అందుకే మనం భూగోళాన్ని కాపాడుకోవాలి భూగోళం మీద ఉన్న ప్రకృతి వనరులను కాపాడుకునే బాధ్యత మనది నీరు గాలి సముద్రాలు భూమి అన్ని ఆరోగ్యంగా ఉండాలి ప్రకృతి వనరులకు నష్టం వాటిలితే అది మనకే నష్టం అందుకే నీరుని కాపాడుకుందాం ప్రభుత్వం నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్ వాడద్దు ప్రతి ఒక్కరు గుట్ట సంచులు వాడాలి ప్లాస్టిక్ వినియోగాన్ని ఆపాలి మన ఇంటి నుంచి వచ్చిన చెత్తని మనమే ఆదాయంగా నిర్మించాలి అందరికీ నమస్కారం నా పేరు అప్పారావు అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్ సార్ని నేను మానవాళి జీవించడానికి ఒకే ఒక మార్గము భూగోళం ఉన్నది ఈ భూగోళాన్ని మనం కాపాడుకునే కాపాడుకునే బాధ్యత మన చేతుల్లోనే ఉన్నది ఈ భూమి మీద ఉన్న గాలిని నీరుని సముద్రాలని ఇలా ప్రకృతి వనరులన్నిటినీ మనమే కాపాడుకోవాలి ప్రభుత్వము నిషేధించిన పదహారు రకాల ప్లాస్టిక్ని వాడకుండా ఉండాలి మన ఇంటిలో వ్యర్థాలను ఆదాయవంతంగా మనమే తయారు చేసుకోవాలి